లా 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 లా.
ఓ అన్నావు, ఏందన్నా హెల్మెట్ ఏందన్నా అట్ట పెట్టినావా?
అరే మనం ఎప్పుడు హెల్మెట్ వాడింది చూశాను వా.
ఆ,
గోవాకు పోతేనే హెల్మెట్ వాడు మనం చేసే సేద్యాలకు.
ఆ,
ఏమంటే ఊరికే అట్ట పెట్టుకున్నా ఇది వద్దులేరు స్వామి, ఇటు పట్టుకున్నారు నాయనా మీరు.
ఉమ్, ఆ. కాదన్నా, నువ్వు హెల్మెట్ ఎప్పుడు
ఉండు నేను మనం హెల్మెట్లు పెట్టాం, మన హెల్మెట్ ఇదే.
ఉమ్, ఆ,
ఇది కట్టామా దీని ఎక్క దుమ్ము లేపినామా అడిగే నా కొడుకున్నాడు ఎవడే కానీ.
ఉమ్.
అది పరిస్థితి. ఏంది మందలా ఏమి ఇట్టా వచ్చినావు నువ్వు వచ్చినా ఇప్పుడు అడేదానికి నాతో పెద్ద పెద్ద వాళ్ళు ఆడలేక ఎనికి పోయారు, నువ్వేం ఆడతావు రా స్వామి.
మరి Adudham Andhra.
సరే ఎట్లా వచ్చినావు ఇంత దూరము,
ఉమ్. కాదన్నా, Adudham Andhra అని చెప్పి అందరిని ఆడిస్తున్నారు కదా, నువ్వు కూడా ఆడుతావు నాతో పాటు ఛాన్స్ ఇస్తావు అని చెప్పి.
నీకు ఇప్పుడు ఏంది నువ్వు ఆడాలంతే కదా, అంతే.
ఆ, ఆ.
రా ఆడదాం కదా.
కాదన్నా, మరి ఇదేం పెట్టుకో, ఇది ఇదేనా?
ఏది టీయా?
ఇదిగో
ఒరే ఇది మన ఇది పడతాదిరే మన దాంట్లో,
ఒకసారి చూడన్న, పెట్టుకొని చూడు.
ఇది మనకు పట్టదురా, మన సామాను పెద్ద ఇది పట్టదులే, అవసరం లేదు లేదు.
ఆ,
మన ఎంత ఎంత పో ఏందనుకుంటున్నావు నువ్వు?
ఆ.
అందులోనూ మనం పులివెందుల పులివి అయిపోతుంది, అది ఆడ సరిపోతుంది మనకు సరిపోదులే. ఇంకా అసలు ఇంకా ఏం విశేషమా
పులికి పట్ పులికి పట్టదంటావు అది. ఆ. అన్న ఏందన్నా క్రికెట్ ఆడుతున్న మొన్న ఆ, హనుమాన్ విహారిని అట్ట చేసినారు.
అయితే వాడు మన కార్పొరేటర్, తిరుపతి కార్పొరేటర్ ఉన్నాడు, వాళ్ళ కొడుకుని ఆయన అదిగిని ఇదిగిని నువ్వు ఫీలింగ్ బాగా చేయలేదు, బ్యాటింగ్ బాగా చేయలేదంటే మన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని పదిహేడు ప్లేయర్గా వినాడు కూడా.
ఆ. ఉమ్.
ఏం ఆడేదానికి కాదు, ఊరికే చూసేదానికి, అటు పోయి ట్రైల్ వేసేదానికి, పబ్జీ ఆడుకునేదానికి.
ఆ. ఆ.
ఈడాడికి పోయి అది ఇదంటే ఒప్పుకుంటామా? ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఎవరో?
చెప్పనా?
జగనన్న, జగన్ రెడ్డి.
అవును.
అదేవిధంగా మన క్రీడా శాఖ మంత్రి ఎవరో?
ఉమ్.
మా అత్త ఆర్కే రోజారెడ్డి అత్త.
మీ అత్త. ఆ.
ఏ అదేవిధంగా షాప్ చైర్మన్ ఎవరు?
ఆ.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అల్లుడు. అంటే అల్లుడు అంటే మళ్ళీ ఎందుకు బాలు ఆడతా మాట్లాడుకుందామా?
ఆ, సరేను. అబ్బో. ఆ.
చిన్నగా కొట్టండి, నేను కొడితే నా లేస్తాయి పైకి.
అబ్బో బా పైకి బాగా లేస్తుందన్న ఇదే.
అబ్బా చిన్నగా లేదు, అందులో జగనన్న ముందుగా తాగేదే సమ్మలేస్తుంది.
అబ్బో. ఆ. ఆ.
అదిగిన పరిస్థితి ఇప్పుడు. అదేవిధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ ఎవరు?
ఉమ్.
ఎవరా?
ఎవరు చెప్పన్నా?
ఎవరు నువ్వు చెప్పా, నీకు తెలీదా?
మన రెడ్డి తప్ప ఇంకెవడు ఉంటాడన్నా?
అదే నేను చెప్పేది, శరత్ చంద్రారెడ్డి అయిపోయా.
ఆ. ఏది మొన్న లిక్కర్ స్కామ్లో దొరికి.
వల్లే ఢిల్లీ ఢిల్లీ vijayasai reddy హై, ఆయన మన vijayasai reddy అయిపోయా.
ఆ, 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 ఆ. ఆహా, ఆ.
అదేవిధంగా చూసుకుంటే మన అదే వైస్ చైర్మన్ ఎవరుగా?
ఆ. ఆ.
రోహిత్ రెడ్డి.
ఆహా.
అంతా మన రెడ్లే.
వాళ్ళందరూ అన్నదమ్ములు అంట కదన్నా?
వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళే. బా నీకు అన్నీ బాగా తెలుసు కదరు.
ఓహో, మనకి ఇంకా రెడ్ల గురించి తెలియకపోతే ఎవరి గురించి తెలియదునా?
మన కథ మనకు తెలియకుంటే అట్ట ఇదేందిరా సరిగా కొడితే నా లేయాలట్నే లేలేదు బాగా
నీది బాగా లేస్తలేదన్నా?
బాగా బాగా లేస్తాను. ఎందుకు లీలా లేస్తుంది.
అవునా? ఆ.
అదేవిధంగా.
మన క్రికెట్ సీఈఓ ఎవరో, సీఈఓ ఎవరో తెలుసా నీకు?
నాకు తెలీదన్నా.
శివారెడ్డి.
రెడ్డే.
ఏమి శివారెడ్డి ఓ మనోడే కదా.
ఓరి అమ్మ.
ఇంతమంది రెడ్లు సందనా ఈడి ఆడబోతాడు నైనా. ఏమే అమ్మని రాయినటువంటి గులగులగా చేసి పంపించాము, పా దిక్కు తెలియక పోయినాడు.
అవును.
వీడిని బతకనిస్తామా? ఈ నువ్వు అసలే ఓడి ఎందుకు మనతో పెట్టుకోవటము? ఇంకా ఆఖరిలో మన క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ ఉన్నాడు ఒకడు మళ్ళా. ఆ సెక్రటరీ ఎవరంటే గోపీనాథ్ రెడ్డి, మల్లారెడ్డి.
మళ్ళీ రెడ్డే. ఓరి అమ్మ.
ఈ జగన్ రెడ్డి కానించి రోజెత్త కానించి బైరెడ్డి సిద్ధ ఇంతమంది రెడ్ల చందం తప్పించుకొని వీడు ఆడికి పోదామని వాడు ఏదో సరదా పడినాడు, పోయి ఆడు కూర్చొని పబ్జీ ఆడుకుంటాడు. ఆడుకునే దానికి పిలవడం వల్ల వీడికి ఎందుకుయ్యా, వీడి పని వీడు చేసుకుని ఆమె సైకిల్ రాకుండా మన తిరుపతి కార్పొరేటర్తో పెట్టుకుని బతకనిస్తామా?
ఎవరన్నా మన నరసింహారెడ్డి అన్నే కదా.
నరసింహన్ నరసింహన్ కొడుకే కదా.
ఆహా, ఇప్పుడు పృథ్వీ.
ఇప్పుడు అందులోనూ చిత్తూరు జిల్లా మన క్రికెట్ దానికి చైర్మన్ ఎవరంటే శివరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు అయిపోయా.
ఓరి అమ్మ,
ఇంతమంది రెడ్లు అందరూ ఈడు ఏడబోద్దాం అనుకుంటున్నాడు. అందుకే ఆమెను ఏం చేసామంటే ఇట్ట వేసాం ఏటో ఇట్ట ఇటు ఓం నమశివాయ అయిపోయింది సీను.
అరి అమ్మ,
అది మనల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పి నీకు తెలుసు వాళ్ళు ఎవరినైనా సరే ఆడేట్టుగా ఉంటే ఆడమను, Adudham Andhra, లేకంటే మిగ మన పక్కకు అయిపోయి.
అయిపోయి.